అంతా వేసిన పందిరి అంతా పడిపోయిందండి, చూస్తున్నారు కదా. అలాగే మా సైడ్ ఏంటంటే ఎప్పుడు చూడలేని హెలికాప్టర్ అనేది మా మా ప్రాంతంలో కన్నా వచ్చిందండి. వీడియో తీస్తుండగానే వర్షం అనేది స్టార్ట్ అయిపోయిందండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ Montha తుఫాన్ కారణంగా మా ప్రాంతంలో ఎలాగుందో మొత్తం చూసే ప్రయత్నం చేద్దామండి. ముందుగా మా రిజర్వేర్ అనేది కొంచెం చిన్న మెట్ట అనేది ఎక్కి ఇక్కడ చిన్న వీడియో అనేది తీస్తామండి. చూడడానికి చాలా బాగుంది కదండి. మా రిజర్వేర్ మొత్తం నిండిపోయిందండి. అలాగే మా గిరిజనుల యొక్క ఏ పంటలు వేసారు, ఎలాంటి పంటలు నష్టపోయారు మొత్తం ఇప్పుడు ఈ వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ తుఫాన్కి అయితే మేమైతే కదలకుండా ఇంటికాడ అన్నది ఉన్నాం. జస్ట్ మీకు చూపించడం కదని చెప్పి, అలాగే తోటకి వెళ్ళాలి కదని చెప్పి అలాగే తోటకి వెళ్ళాలి వెళ్తున్నామండి. వర్షం అయితే చాలా ఎక్కువ పడిపోతుందండి. ఒకసారి మీరు చూడండి, మేము వర్షంలో ఉన్నది వెళ్తున్నాం బండి వేసుకొని. ఇందాకైతే మొదటి సవాలుగా మనం ఆ చిత్తడి చిత్తడిగా ఉన్న రోడ్డు అనేది అది ఎక్కించా కదండి. ఇప్పుడు ఏంటంటే పప్పు అండి, కొండపైకి అనేది ఎక్కాలి. ఈ అప్పు ఎక్కిన తర్వాత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడడానికి అయితే. ఇప్పుడు మీకు చూపిస్తారండి. ఇంకేం చెప్పండి బాబు, గొయ్యలు అన్నది బండి ఇరుక్కుపోయిందండి.
Oh my God.
రావట్లేదండి.
ఇక్కడ నుంచి రోడ్డు అయితే పెద్దగా బాగోదండి. మేమే అలా ముందుగా వెళ్తున్నాం. ఓ పక్క మేఘాలు కమ్ముకొస్తున్నాయి వర్షానికి.
మీరు చూస్తున్నారు కదండి, ఈ పాక మా చిన్న నాలుదండి. ఎక్కువగా ఇక్కడ ఆవులు గేదెలు కడుతుంటారు. అక్కడక్కడ చూడండి కొర్రలన్నీ పాతేసి ఉన్నాయి కదా. అలాగే అక్కడ గోళం అనేది ఉంది. ఓ చిన్ననా, ఏం చేస్తావు చిన్ననా? ఏమో తుఫాన్ ఏంటి బాబు ఇలా రప్పించేసావు. ముందుకైతే మా మాయాల తోట చూపిస్తానండి. ఇక్కడ ఎక్కువగా హార్వెస్టింగ్ వీడియోలు తీసామండి. చూస్తున్నారు కదా, ఈ రోడ్డు కూడా బాగా నీళ్ళతో నిండిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. చిన్న దడన్న వేసాడండి. ఇక్కడ ఈ పాకదడ ఏంటంటే నువ్వులు హార్వెస్టింగ్ వీడియో తీసాం కదండి. అలాగే చాలా కుకింగ్ వంటలు అనేది ఉండం. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా వాటర్తో ఫిల్ అయిపోయిందండి. ఎక్కువగా చాలా చేని అలాగే టమాటా మొక్కలు ఎక్కువ వేసారండి. చాలా నీరు అన్నది వస్తుందండి. నేలకి అంత కూడా వేసిందండి గాలికి. చూస్తున్నారు కదా. ఓ మాయా లేనట్టున్నాడండి, వేరే దగ్గరికి వెళ్ళినట్టున్నాడు. చూస్తున్నారు కదండి ఎలాగైపోయింది ఒకసారి మీరు చూడండి. ఇలా టమాటా చేను మాత్రం నీటిలో మునిగినట్టు ఉంటే వెంటనే చచ్చిపోయే అవకాశం ఉందండి. కాపు కూడా అసలు కాయదు. చూస్తున్నారు కదా, పింజి పింజి పూత మొత్తం అంతా వాడిపోయింది. పెద్దగా పుష్కలంగా అన్నది పింజి అన్నది లేదండి. నేల కూడా ఈ మాత్రం ఒక అడుగు లోతు అన్నది దిగబడిపోతుంది. చూస్తున్నారు కదా. ఈ స్థలంలో ఏంటంటే మా చిన్నాన్న పెద్దనాన్న అలాగే మా అన్నయ్య మొత్తం అందరూ సాగు చేస్తారండి. ఇందులోనే ఈ భూమిలోనే ఏం చేశారంటే ఎక్కువగా టమాటా, దోస, తర్వాత ఇలాగా బొబ్బర అన్నది వేసారండి. ఎక్కువ వర్షంలో లేయడం ఏమవుతుందంటే మొదలన్నది కుళ్ళిపోయి ఇంకా కోప అన్నది కాదండి, చాలా మట్టుకు చచ్చిపోతాయి. అలా కొన కొనేటంటే ఎక్కువ ఊట వల్ల అంటే ఎక్కువ నీరు అలాగే స్టాక్ ఉండిపోయిన వల్ల ఏంటంటే ఇంక చచ్చే చచ్చిపోద్దండి. చూస్తున్నారు కదా, గాలి వచ్చిన వల్ల మొత్తం ఒక టమాటా చేను మొత్తం అంతా వాలిపోయిందండి. నేల కోతకు గురైన వల్ల ఏంటంటే ఈ ఏరు అన్నది బయటకు వచ్చేస్తుందండి. ఎండ కూడా ఎక్కువ కాసిన వల్ల ఎక్కువగా ఏరు తెగులు అన్నది వచ్చి ఎక్కువ చనిపోయే అవకాశం ఉందండి. అలాగే కాపు కూడా చాలా తక్కువ అనేది ఇస్తుంది.
చూస్తున్నారు కదండి, ఇదంతా మినిమల్ చేనండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇదే కూడా ఏంటంటే కొంచెం ఎక్కువగా గడ్డి అనేది పెరిగిపోయిందండి. దానివల్ల వాటర్ కూడా చాలా స్టోర్ అనేది అయిపోయింది. ఇంకా వేరే తోట దగ్గర అనేది వెళ్దామండి. ఎక్కువగా పత్తి అనేది మా సైడ్ బాగా వేసారండి. అటు సైడ్ ఒకసారి మీరు చూడండి, అక్కడ పందిరి అనేది పడిపోయిందండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది పత్తి చేనండి. మా అన్నయ్య గారు అనేది వేశారు. మా అన్నయ్య చూడడానికి వచ్చాడండి. మా అన్నయ్య పేరు సతీష్. అనే పంట ఎలాగుందన్న పర్లేదు కొంచెం
ఏం పర్లేదు తమ్ముడు, మొత్తానికి ఇగో శుభ్రం చుట్టబడేసి కాయ కుళ్ళిపోతుంది మొత్తం. అనుభవంకి వచ్చాక శుభ్రం ఉమ్మసాబులతోని.
ఇలా కుళ్ళిపోద్ది. మా సైడ్ ఏంటంటే ఈ తుఫాను వల్ల ఎక్కువగా వర్షం, తర్వాత గాలి అనేది వేయడం వల్ల ఎక్కువ నీరు అనేది ఇలా స్టోర్ అయిపోయిందండి. ఇలా స్టోర్ అయిపోయిన తర్వాత గాలికి ఇలాగ ఒక పక్క అనేది పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇలాంటి కాయలు ఉంటాయి కదండి, ఆ పత్తి మొక్క కాయలు ఉంటాయి కదా, ఈ కాయలన్నీ నానిపోయి ఇలా కుళ్ళిపోతాయండి. దీనివల్ల మనకి పత్తి అనేది మనకి ఎక్కువగా అనేది రాదు, ఇలా నానిపోతాయి. మనం ఎలాగా చాలా పంటలు కవర్ చేసుకుంటూ వెళ్తుంటే ఇక్కడ కొండపిండాకు కూడా కనిపించిందండి. కొంత ఆకు ఇంటికన్నా పట్టుకెళ్తాను. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా బీర తోట అండి. మీరు ఒకసారి మీరు చూడొచ్చు. మా సైడు బీరకాయ మాత్రం తింటే నేతి బీరకాయ తిన్నట్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే కర్రలనే పాతి ఆ కిందన పేపర్ అనేది వేసి నీట్గా తోటలన్నీ అల్లారండి. ఇంకొక ఒక పద్నాలుగు రోజులు అయితే మనకి కోపగానే వచ్చేస్తాయి. మీకు ఇప్పుడైతే ఒక మంచి పంటను చూపిస్తానండి. మా గిరిజనులు ఎక్కువగా పండిస్తారండి. ఆ పంట వచ్చేసి ఆగాకరకాయ అండి. కొంచెం ఆదాయం ఇచ్చే పంట ఏదైనా ఉందంటే కొంచెం ఆగాకరకాయ అనేది ఇస్తుందండి. అలాంటిదే పందిరి కట్టి తర్వాత నీట్గా తోటలన్నీ వెళ్ళి చేస్తే తీరమో చూస్తే ఈ గాలి తుఫాన్లు కన్నా పడిపోయిందండి. మొత్తం అంతా వేసిన పందిరి అంతా పడిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇక రేపో మాపో కోతను కోసేసి మూటలను కట్టేసి ఆ మార్కెట్ కన్నా తెద్దాం అనుకున్నాం, కానీ మొత్తం అంతా పడిపోయిందండి. మీరు చూస్తున్నారు కదా, ఇది అంతా పందిరి అనేది అల్లాం, చాలా నీట్గానే అల్లామండి. మొత్తం అంతా పడిపోయిందండి. అసలు మీరు చూడండి, చూస్తున్నారు కదండి. ఇంకా రేపో మాపో ఈ ఆగాకరకాయలు కోసేసి మార్కెట్కి అట్టికి పోదాం చూసారండి. తీరా చూస్తే మొత్తం ఈ పందిరంతా పడిపోయిందండి. ఇలా నేల కట్టుకున్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ కాయ అనేది కులిపోద్దండి. తర్వాత ఏంటంటే ఎక్కువగా పండిపోద్దండి. దానివల్ల ఎక్కువగా మనకి కాయలన్నీ పట్టి పట్టుకెళ్ళినా తీసుకోరండి పెద్దగా. అలాగే ఇక్కడ మా బాబాయ్ అనేది వచ్చి ఏం చేయాలి రా బాబు, ఈ పాదులన్నీ ఎలా లేపాలి, ఎలా కోయాలి అని కొంచెం బాధపడుతున్నారండి. బాబాయ్ ఏం బాబాయ్ మొత్తం అంత పందిరి అంతా పడిపోయినట్టుంది.
మొత్తం పడిపోయింది.
వీడియో మొత్తం అందరికీ షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియో వల్ల ఎవరికైనా ఉపయోగపడితే, ఒకవేళ గవర్నమెంట్ కూడా చేరితే మాత్రం రైతులకి ఎంతో కొంత కొంచెం నష్టపరిహారం అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది ఉంటుంది కదండి. తప్పకుండా ఈ వీడియో అన్నది షేర్ చేయండి, మర్చిపోకండి. అక్కడ చాలా బలమైన కర్రలన్నీ వేసామండి. ఒక మీటర్ నోట లోతు అనేది దించామండి. అలాంటిది అంత లోతు నుంచి పైకి లెగ్గొడేసి ఇలా కిందన పడుతుందండి.
తెగిపోతే ఇంకంత.
చూస్తారు కదా, ఎదురు బొంగులు అనేవి వేసామండి. చాలా స్ట్రాంగ్గానే ఉండి ఈ కర్రలు మాత్రమే. ఈ మూడు రోజులు నాలుగు రోజులు కురిసిన వర్షానికి అసలు ఎందుకు పనికిరాదు ఈ చిక్కుడు తోట అని అంటున్నారండి. ఎందుకంటే ఒకసారి మీరు చూడండి, పూత వచ్చిన పూత అంతా ఎక్కువ వర్షానికి మాడిపోయిందండి. అలాగే మొదలు కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంది. మొత్తం అంతా చేను అనేది పోయిందండి. ఇప్పుడు వచ్చి అర కేజీ కాయలు కూడా కొయ్యలేదురా చిన్న అని చెప్పి ఇప్పుడు అంతా మాట్లాడారు కదండి. ఆరైతే గారే చాలా బాధపడుతూ చెప్పారండి. చూస్తున్నారు కదండి, ఇదంతా అరటి తోట అండి. ఎక్కువగా ఈ వర్షానికి ఎక్కువ భారీ వర్షం పట్టదు కదండి. వర్షానికి ఏంటంటే ఎక్కడ నీరు అక్కడ స్టాక్ అయిపోయిందండి. మీరు చూస్తున్నారు కదా, ఏ మడిలో పడితే ఆ మడిలోకి వాటర్ అనేది స్టోర్ అయిపోయిందండి. ఎక్కువగా ఎక్కువ రోజులు అలాగ ఉండకూడదండి. ఏదో పక్కకి నీరు అనేది మళ్ళించేయాలి.
ప్రాంతంలో అలాగే ఎక్కువగా బొప్పాయి తోట అనేది బాగా నష్టపోయారండి. అలాగే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడున్నానంటే కోకో తోటలో ఉన్నానండి. ఈ చాక్లెట్ అన్న తయారవుతుంది కదండి, ఈ మొక్క నుంచే మనకు చాక్లెట్ అన్న తయారవుతుంది. అలాగే కొబ్బరి మొక్కలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు మీకు బొప్పాయి తోట అనేది చూపిస్తానండి. చాలా మట్టుకు గాలి కన్నా ఇలా నేలకు ఒరిగిపోయండి. ఒరిగిపోయేటంటే ఎక్కువగా కాయలు తర్వాత పూలన్నీ పాడైపోయండి. మీకు చూపిస్తాను, చాలా మొక్కలన్నీ పడిపోయండి. బొప్పాయి తోట అయితే మా సైడ్ చాలా సహసిద్ధంగా పండిస్తారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది బొప్పాయి తోట అండి. ఎక్కడ పడితే అక్కడ మొక్కలన్నీ పడిపోయండి, చిందర వందర పడిపోయాయి. చూస్తున్నారు కదండి. ఇంకా రేపో మాపో కోత కోసేసి ఇంక మార్కెట్ కట్టిపోదాం కదని చెప్పి రైతు గారు చాలా మంది సిద్ధంగా ఉంటారండి. ఇలాంటి తుఫాన్లకి ఇలాంటి పెనుగాలులకి ఏంటంటే ఇంకా చాలా మంది రైతులను నష్టపోయే అవకాశం ఉందండి. చూస్తున్నారు కదండి, అన్ని మొక్కలు పడిపోయండి. ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఏకంగా పొల్లు అయిపోయింది. పొల్లు అయిపోయిన చెట్లు ఇరిగిపోయి మధ్య మధ్యలోకి అక్కడైతే పాడై పాడైపోయిందండి. సరే మీరు చూడండి, ఇక రైతు అయితే వదిలేసాడండి. ఇంక ఎందుకు వచ్చిన బాధ, చెట్టు పెట్టుబడి అన్నా రాలేదు, ఇలాగ కోసి అమ్ముకుందామని సరే ఇలాగ ఇలాంటి తుఫాను పాడు చేసేస్తుందని చెప్పి ఇంకా తోట అనేది వదిలేసారండి. ఆ ఏరియాలో రెండు మూడు రోజుల తర్వాత ఒక హెలికాప్టర్ అన్నది వచ్చిందండి. ఎందుకు వచ్చిందంటే మామూలుగా ఈ కురిసిన వర్షానికి ఎక్కడన్నా నీళ్ళు కానీ మునిగిపోయా లేకపోతే ఎవరైనా ప్రమాదాలు ఉన్నారా లేదని చూడడానికి ఒక హెలికాప్టర్ అన్నది వచ్చిందండి. ఆ హెలికాప్టర్లో ఎవరున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇదండి మొత్తానికి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారు కదండి. మా సైడ్ ఉన్న కొన్ని పంటలన్నీ మీకు చూపించాను అనుకుంటున్నానండి. అయితే ఈ విద్యుత్ తుఫాన్ అంత భారీ నష్టం అయితే జరగలేదండి. ఎందుకంటే కొంచెం గాలి అన్నది మా సైడ్ కొంచెం తక్కువ అండి. అదే ఇటు రాజమండ్రి అలాగే కాకినాడ అయితే మొత్తం వరి పొలాలు కానీ చుట్టుపక్కల చెట్లు కానీ వ్యవసాయం కానీ చాలా మట్టుకు పాడైపోయింది. మా సైడ్ ఏంటంటే వర్షం అయితే ఉంది కానీ మేఘం అయితే బాగా నల్లగా అయితే మబ్బులా మూస్తుంది కానీ గాలి అన్నది లేదండి. దానివల్ల చాలామంది రైతులు ప్లస్ అయ్యి అయిపోయారని చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే కొన్ని పంటలన్నీ కొంచెం అక్కడక్కడ గాలి వేస్తుంది కదండి, వాటి వల్ల ఏంటంటే చాలా అంటే ఎక్కువగా ఆగాకరకాయ తర్వాత బొప్పాయి తర్వాత ఈ పాదులాంటి టమాటా పాదులాంటి చచ్చిపోయండి. కొన్ని పంటలు మీకు చూపించాను అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మనం గంట సింబల్ నొక్కండి. అలాగే మా దగ్గర గిరిజనులు పండించే పంటలు ప్రతి పంటలు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. రాగులు, సజ్జలు, కొర్రలు అవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీలో వాళ్ళకన్నా మేము తినాలి, కొంచెం ఆరోగ్యకరంగా ఉండాలని ఉద్దేశం ఉంటే మాత్రం స్క్రీన్ పైన కనబడుతున్న ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేసి మీరు ఆర్డర్ అనేది ఇచ్చుకోవచ్చండి. అలాగే మరి ముఖ్యంగా మన దగ్గర కాల్చిన జీడిపప్పు అన్నది ఫేమస్ అండి. కాల్చిన జీడిపప్పు అన్నది మీరు వాళ్ళకన్నా సరే కావాలని ఉద్దేశం ఉంటే తప్పకుండా వాట్సాప్లో అన్నది హాయ్ అని పెట్టండి.